తెలంగాణ ఆల్ పెన్షనర్స్ అండ్ రిటైర్డ్ పర్సన్స్ అసోసియేషన్ నూతన భవన ప్రారంభోత్సవానికి అధ్యక్షత వహిస్తున్న అధ్యక్షులు రామ్మోహన్ గారికి మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ గారికి స్త్రీ సంక్షేమ అధికారిని అసూల్వి గారికి ఉద్యోగ అకాడమీ చైర్మన్ చార్మీన్ మెంబర్ గారికి మరియు వేదిక మీదున్న పెద్దల గారికి వేదిక ముందున్న రిటైర్డ్ ఎంప్లాయీస్కు కొద్ది మంది వర్కింగ్ కూడా ఉన్నట్లు ఇంట్లో మరి కూడా ఈ శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు శుభావింద చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే నేను కూడా మీ క్యాడెట్ సంబంధించిన మా స్నేహితులు కూడా ఉన్నారు ఇక్కడ గంగారెడ్డి రిటైర్డ్ నా క్లాస్ చాలా చాలామంది ఉన్నారు చాలా సందర్భాల్లో నేను అక్కడక్కడ కలుస్తూ ఉంటా మీ అందరికీ అదే నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను ఈ కార్యక్రమానికి రావడం ఏదైతే ఇప్పటి వరకు సుదర్శ్రెడ్డి గారు చాలా విషయాలు మాట్లాడుతున్నారు మీ హక్కు ఏదైతే ప్రభుత్వం ద్వారా రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ చాలా మటుకు ఈ మధ్యన రీసెంట్గా చాలా పెండింగ్ అవుతూ ఉన్నాయి చాలా విషయాలు నాకు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది అసెంబ్లీ కన్నా ముందు అసెంబ్లీలో కూడా ఆ సమస్యని ప్రతిపక్షంగా మేము నిర్వహించడం జరిగింది మీ హక్కుల్ని మీరు అడుగుతూ ఉన్నారు దాంట్లో న్యాయబద్ధమైన హక్కులే కానీ మీ అందరికీ నేను ఒకటే కోరుతూ ఉన్నా మీ జీవితంలో ముప్పై నలభై సంవత్సరాలు మీ డ్యూటీ చేసిన తర్వాత రిటైర్ అయ్యారు ఇప్పుడు ఒక సేవాభావం చాలామందిలో ఉంటుంది ఎందుకంటే అపారమైన అనుభవం మీ జీవితంలో ఎన్నో ఒడిదొడుకులు చూసేట్టు మీ కుటుంబం విషయంలో కానీ సమాజం విషయంలో కానీ పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తులు మీరు ఇతరులకు ఇన్స్పిరేషన్ చేసే వ్యక్తులు మీరు మీరు సేవా కార్యక్రమంలో కూడా మీ శేష జీవితాన్ని ఏదో రకమైన సమాజ సేవకు కానీ దేశ సేవలో కానీ పాల్గొని ఎందుకంటే అదొక తృప్తి మీ అందరికీ తెలుసు మీరిప్పుడుగా మీ మన్మన్నతో మన్మన్న వాళ్ళతోటి గడుపుతున్న రోజులు మీరు ఇంకా ఎందుకంటే ఈరోజు చాలామంది చూస్తూ ఉన్నారు హెల్త్ కేర్ మాత్రం చాలామంది తీసుకుంటారు కరోనా తర్వాత కానీ యోగా మోడీ గారు ప్రపంచవ్యాప్తంగా ఏదైతే దానికి ఒక గుర్తింపు తీసుకొచ్చి చాలామందికి పాలిటెక్నిక్ గ్రౌండ్లో చూస్తాను అదేవిధమైన మీ మంచి ప్లేస్ దొరికింది ఇక్కడ రోజు కూడా మీరు ఇక్కడ ఇక్కడ సాయంకాలం కూడా మీకు ఆలోచన ఉందనుకుంటా ఏదైనా ఉంటే యోగా సెంటర్ ఇంకా చాలా మంది ఇప్పుడే చేస్తున్నారు సార్ చేస్తున్నారు అయిన మీరికైనా కానీ ఎప్పుడో అర్బన్ ఎమ్మెల్యేగా మీ వెంట ఉంటూ మీకు కావాల్సి తెలియజేస్తే నా వంతు సహకారం చేయడానికి ఇప్పుడు ఉన్నా ఎప్పుడు ఉండడానికి తెలియజేస్తా ఉన్నా అలాస్ట్ అండి మీ కూడా ఈ శుభ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని అందరూ కూడా ముఖ్యంగా ఇప్పుడు మనకు కావాల్సింది హెల్త్ మంచి ఆరోగ్యంగా ఉంటూ విశేష జీవితాన్ని మనము సేవలో మరొకసారి కోరుతూ ఉన్నాం ఏదో రకమైన సేవ సర్వీస్ సోషల్ సర్వీస్ అందరు పాల్గొంటే వి మోర్ హ్యాపీనెస్ మరొకసారి అందరికీ ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ 我知道。<Yes. S 2> yes.